10% ముస్లిం బీసీలు కలిపారు. నీ అయ్య జాగిరా, మీ తాత జాగిరా? ఎట్లా కలుపుతారు బీసీల ముస్లింలను? ఏ బీసీ సంఘం ఒప్పుకున్నది? అలా ఏమైనా బీసీ సంఘాలు ఇలా బీసీలకు అన్యాయం చేస్తున్నారు. ఒక బీసీ సంఘం మాడతలేదు. అరే రాజశేఖర రెడ్డి ప్రభుత్వము 4% రిజర్వేషన్ ఇచ్చి ముస్లింలను బీసీలకు గుర్తిస్తే హైదరాబాద్ లో ఘోరమైన అన్యాయం జరిగింది హిందువులకి. అలా జిహెచ్ఎంసీ ఎన్నికల్లో 30 మంది హిందువులైన బీసీలు గెలవాల్సిన స్థానాల్లో ఇలా ముస్లింస్ గెలిచిరు. ఇవాళ మీరు 10% రిజర్వేషన్లు ఇచ్చి 10% ముస్లిం బీసీలు కలిపితే హిందువులు ఏ సర్పంచ్ గెలవాడు, బీసీలు ఒక్క కౌన్సిలర్ గెలవాడు, ఒక్క కార్పొరేటర్ గెలవాడు, ఒక్క జెడ్పీటీసీ గెలవాడు. రాసి పెట్టుకోండి. అయిపోయి ఓట్లు ఒక్కది కేసుకుంటారు వాళ్ళు. హిందువుల బత్యం తెలంగాణ రాష్ట్రంలో బిచ్చబతుక హిందువులది అడకదినా మిమ్మల్ని ఏమన్నా ఎంఐఎం పార్టీ ఒత్తిడికి తలొగ్గియాలా? హిందువుల మనోభావాలు దెబ్బతీసి ఏందన్న జాతి? అరే మేము బొట్టు పెట్టుకుంటాం, మాకు గోత్రం ఉంటది, జన్మనామం ఉంటది, జన్మ నక్షత్రం ఉంటది, మేము ముల్దారం కట్టుకుంటాం, మా జాతిది. ఒక జాతికి ఇంకో జాతికి తేడా ఏందో గ్రహించలేదు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. కేవలం ముస్లిం మైనార్టీల ఓటు బ్యాంక్ ద్వారా గెలవాలనుకుంటున్నది మన ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికల్లో. ఏమనే బీసీ సంఘాలకు అర్థం కాలే. మేము బీసీలు ఉత్తరిస్తాం, మాదే బీసీ సంఘం, మేం చెప్తాను బీసీలు ఓటేయాలన్న సంఘాలు ఏడవైనాయి. ఇలా అగ్రవర్ణాలు ఉన్న కులాలు కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నాయి. అరే గింత ఘోరమా, ముస్లిం బీసీలకు గుర్తిస్తారా, బీసీలకు కలుపుతారా? వాళ్ళకి ఈడబ్ల్యూఎస్ ఉన్నది ఇప్పటికే, మైనార్టీకి సంబంధించి అనేక బెనిఫిట్స్ వస్తున్నాయి వాళ్ళకు, మళ్ళా ఇప్పుడు బీసీలు కలుపుతున్నారు. ఇవాళ గింత రాచరికమా? ఓవైసీ కుటుంబం, రేవంత్ రెడ్డి హిందూ వ్యతిరేక గ్యాంగ్, వీళ్ళిద్దరు కూర్చొని రాత్రిపూట ముచ్చట్లు పెట్టి ఇవాళ హిందువులను రాచి రంపాన పెట్టడమే లక్ష్యంగా చేసే కుట్రనే ఇది.